హలో, అస్సలం అలైకుం, నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఫైనల్ అయితే మేడం తీసుకుని అయితే ఒక హోటల్కి అయితే తీసుకొచ్చిన. నిన్న చెప్పింది మేడం అపాయింట్మెంట్ ఉందని చెప్పింది. నేను ఇంకా హాస్పిటల్ అనుకున్నా, హోటల్కి వచ్చింది. ఆడ ఫార్మసీ ఉంటే అందులో గోళీలు అయితే తీసుకున్నది. హోటల్కి వెళ్ళింది. మరి ఎప్పుడుందో తెలియదు అపాయింట్మెంట్, దీని తర్వాత పోతుందా మరి ఏందో తెలియదు. ఇప్పుడైతే ఇక్కడ ఉన్నా, ఏమంటారు, వ్యాలీ, హోటల్ వ్యాలీ దగ్గర అయితే ఉన్నా. ఇదైతే దగ్గరలో ఉన్న పెద్ద మస్జిద్, చాలా అందంగా పెద్దగా ఉంది. మీకు ముందు నుంచి చూపిస్తా చూడండి. టిఫిన్ అయితే చేయలేను, తెచ్చుకున్నా నేను శాండ్విచ్ అవన్నీ కార్లో ఉన్నాయి. అయితే వాష్రూమ్ అయితే ఇటు పెట్రోల్ బంక్లోకి అయితే పోయి వచ్చిన. చూడండి ఎంత పెద్ద, ఇది చాలా పెద్ద మస్జిద్. ఇక్కడ ఎక్కువైతే చనిపోయిన వాళ్ళని అయితే తీసుకొచ్చి ఇక్కడ నమాజ్ చేస్తారు. పెద్ద మస్జిద్ ఇది. ఇదైతే చూడొచ్చు, ఏదైతే వర్క్ నడుస్తుంది, పెయింట్ రిమూవర్ చేస్తున్నారు, పెయింట్ని రిమూవ్ చేస్తున్నారు. ఏదైతే మొత్తం ఇంత పెద్ద మస్జిద్ ఉంది, చాలా పెద్ద మస్జిద్ ఉంది. పెయింట్ రిమూవ్ అయితే చేస్తున్నారు, దానికి సపరేట్ మెషిన్ ఉంది. ఏదైతే దాని రోడ్డు, పెద్ద పెద్ద బిల్డింగ్ ఉంటాయి ఈ ఏరియాలో అయితే. ఇదైతే తరీకు ఉరబ్ అంటారు, ఉరబ్ రోడ్ ఇది. అటు సైడ్ అయితే మొత్తం కన్స్ట్రక్షన్ నడుస్తుంది. నాకు తెలిసి ఇక్కడ ఒక స్టేడియం వస్తుంది అనుకుంటా ఫీఫా వరల్డ్ కప్కి. దాని అవుట్ సైడ్లో, ఈ రోడ్కి అవుట్ సైడ్లో ఉంది. నాకు తెలిసి ఆడ స్టేడియం కడుతురేమో. మొత్తం ఓపెన్ ప్లేస్ ఉంది అది. మొన్న వచ్చినప్పుడు చూసిన. Riyadhలో 4-5 స్టేడియాలు ఉన్నాయి కాబట్టి నాకు తెలిసి ఈడ ఒక పెద్ద ఒక స్టేడియం వస్తుందేమో పెద్దది. స్టేడియం వచ్చినప్పుడు వర్కింగ్ అయినప్పుడు మనం అటు సైడ్ నుంచి వెళ్ళినప్పుడు డాష్ బోర్డ్ మీద కెమెరా పెట్టి అయితే చూపిస్తాను మీకు, ఎందుకంటే కనిపిస్తుంది ముందర నుంచి మనం అటు సైడ్ ఎప్పుడైనా పోయినప్పుడు. ఇప్పుడైతే కార్ దగ్గరకు వచ్చేసిన, కార్లో కూర్చొని టిఫిన్ అయితే చేసుకొని శాండ్విచ్ తినేసి పోదాం. మేడం ఫోన్ చేస్తా అన్నది, డబ్బులు అయితే ఇచ్చింది పోయి టిఫిన్ చేసుకోమని. నేనైతే తెచ్చుకున్నా, నమ్మకం పెట్టుకోలే ఇస్తుందేమో అని, ఎందుకంటే మొన్న ఒకసారి నైట్ పోయినప్పుడు అయితే ఇవ్వలేదు, నమ్మకం పెట్టుకుని పోతే. అందుకోసం వాటర్ బాటిల్ ఒకటి, ఒక జ్యూస్, ఒక శాండ్విచ్ తెచ్చుకున్నా.
తినేసి మేడం కాల్ వచ్చినప్పుడు అయితే పికప్ చేసుకుందాం. అక్కడ నుంచి ఎటు పోతుందో తెలియదు. ఇంకొక లొకేషన్ ఉంది, వచ్చేటప్పుడు ఇచ్చింది. కాకపోతే ఫస్ట్ ఆ లొకేషన్ ఇచ్చింది, తర్వాత ఈ లొకేషన్ ఇచ్చింది. ఆ లొకేషన్ వద్దన్నది, ఈ లొకేషన్ అయితే పో, తర్వాత చెప్తా అన్నది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు తెలియదు. హోటల్కి అయితే పోయింది తినేందుకు. తిన్న తర్వాత ఎటు పోతుందో కూడా తెలియదు మనకు. చూద్దాం, వెయిట్ చేద్దాం మనం కూడా. మేడం అయితే ఇదే హోటల్లోకి వచ్చింది. ఇవన్నీ అయితే మొత్తం సేమ్ బిల్డింగ్లు ఉంటాయి. ఏదైతే హోటల్ వ్యాలీ అంటారు దీన్ని. ఇప్పుడైతే మేడం ఎంత 5 నిమిషాల ముందు ముంగడ ఉన్న దాంట్లో మనం పోయి అయితే పికప్ చేసుకోవాలి. ఆగనిస్తారో ఆగనివ్వరో తెలియదు, మళ్ళీ కలుద్దాం. Welcome back guys. అక్కడ నుంచి అయితే వచ్చేసిన, మేడంని తీసుకొని ఇది వచ్చి డ్రాప్ చేసి హోటల్లో పోయి ఫుడ్ తెచ్చుకుని అయితే తిన్నా. ఎప్పుడైతే కొద్దిసేపు పడుకున్నా, ఎప్పుడైతే మేడం వాళ్ళ అమ్మాయి అయితే కాల్ చేసింది, సోహెల్ ఏడున్నారా అని. అయితే స్నానం చేసిన, ఇప్పుడు అది వెళ్తున్నా మేడం వాళ్ళ అమ్మాయి దగ్గరికి. ఎటు పోతుందో తెలియదు. చెప్పాను కదా కాలేజ్ అయితే ఎటన్నా పోవచ్చు, కాలేజ్ ఉంటే కాలేజ్ పోతా అన్నట్టు మనకు టైమింగ్ అంటే ఉంటుంది. పోదాం చూద్దాం ఎటు పోతుందో, ఏదన్నా ఉంటే చూపిద్దాం. మళ్ళీ కలుద్దాం. మేడం వాళ్ళ అమ్మాయిని అయితే ఇంటికాడ డ్రాప్ చేసి, మేడం వాళ్ళ తమ్ముడి కారు తేవడానికైతే ఇంకొక వాళ్ళ అమ్మ వాళ్ళ డ్రైవర్తో అయితే పోయినా, పోయి తీసుకుని వచ్చిన. అటు వీడియో తీయలే, ఎందుకంటే బాగా ట్రాఫిక్ ఉంది. నేను ఇప్పుడైతే వచ్చేసిన అక్బర్ అన్న రూమ్కు మీకు చూసి తెలిసిపోయి ఉంటుంది. అదే ఇక్కడ వచ్చిన తర్వాత అయితే చూస్తే అక్బర్ అన్న అయితే మన మష్రూమ్స్ పుట్టగొడుగులు ఏమో అంటారు, ఫ్రై చేసిండు.
इसको फ्राई कर दिया।
ఫ్రై చేసి వంట చేస్తున్నాడు. దాంట్లో అయితే గ్రీన్ బీన్స్ వేస్తున్నాడు. ఏదైతే నేను ఎప్పుడు తినలే మష్రూమ్స్, ఫస్ట్ టైం తినబోతున్నా. ఎట్లుంటుందో కూడా తెలియదు నాకు. అన్న అయితే రెడీ చేస్తుండు ఈరోజు డిన్నర్కి మరియు మధ్యాహ్నం లంచ్ కోసం అయితే ఇవి రెండు వేసి వంట చేస్తుండు. చూద్దాం ఎంత టైం పడుతుందో. మళ్ళీ మేడం అయితే ఇంటికాడ డ్రాప్ చేయాలి. రేపు స్కూల్ ఉందో లేదో తెలియదు, అడుగుదాం. మేడంకి అయితే రేపు స్కూల్ ఉంటుంది, ఏ రోజు హాలిడే తీసుకున్నట్టుంది. మళ్ళీ కలుద్దాం. మష్రూమ్ కర్రీ అయితే తింటుండు అన్న, టేస్ట్ చెప్తాడు ఎట్లా ఉందో. ఎట్లుందన్న?
अच्छा, बढ़िया टेस्ट।
మంచిగా ఉంది.
మంచిగా ఉంది। अच्छा है, वेरी गुड। नया नया है।
ఇప్పుడైతే తిందాం మనం కూడా తీసినాం, మంచిగా అయితే వస్తుంది. ఫస్ట్ టైం తిన్నా, మష్రూమ్ అయితే మంచిగా వస్తుంది. ఏమంటారు, ఫస్ట్ టైం నేను కూడా ఎప్పుడు తినలేను. మష్రూమ్ మంచిది అంటారు. మన దగ్గర అయితే ఎప్పుడు, మా ఇంట్లో అయితే ఎప్పుడు చేయలేరు. ఫస్ట్ టైం అన్న దగ్గరనే తింటున్నాను ఇదే మష్రూమ్.
మంచిగా అయితే ఉంది మష్రూమ్. ఇప్పుడే తిని కొద్దిగా వాకింగ్ చేసి రూమ్కి వెళ్ళి పోయి పడుకుందాం. ఈ వీడియోని ఎక్కడ ఎండ్ చేద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు. Bye. Thank you for watching. Allah Hafeez.